సార్, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు అంటే బాగున్నాయండి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఖైరతాబాద్ అంటే ఎప్పుడైనా చాలా బాగుంటాయి ఏర్పాట్లు కూడా. అన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అండ్ అన్నీ మంచి ఏర్పాట్లు చేస్తారు. అందరూ అన్ని డిపార్ట్మెంట్లో చాలా బాగా వర్క్ చేస్తారు ఇక్కడ. చాలా బాగుంటుంది ఖైరతాబాద్ అంటే.
సార్, వినాయకుడు ఎలా ఉన్నాడు?
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఇయర్ డిఫరెంట్గానే ఉంటుంది. ఈసారి కూడా బ్రహ్మాండంగా ఉంది. అది రివీల్ అవుతుంటే చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది. అది తీసేస్తుంటే బాగుంది.
ఇంక ఏర్పాట్లు ఏమేమి చేస్తే బాగుంటుంది?
ఇంకా ఏర్పాట్లు అండి, ఇంకా ఏర్పాట్లు అని అంటే ఇక ఇది స్పేస్ కొంచెం చాలా తక్కువ అవుతుంది. అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది ఒక్కటే అంటే ఇక కష్టమైన పని. సరే చూడాలి ముందు ముందు ఎట్లా ఉంటుందో. ఇంకా ఇదైతే చాలా ప్రాబ్లం అవుతుంది, ట్రాఫిక్ కానీ దానికి కానీ అంతా. ఆ ముందు నుండి అక్కడి ఈ ముందుకు రాకుండా పబ్లిక్ కొంచెం అటు నుంచి అటే డైవర్ట్ చేస్తే బాగుంటుందేమో.
ఎక్కడి నుంచి వచ్చారు?
జనగాం డిస్టిక్ అండి.
ప్రతి సంవత్సరం వస్తారా?
అవునవును.
ఫస్ట్ మంచిగా లైన్ ఉండాలి, ట్రాఫిక్ అవాయిడ్ ఉండాలి, ట్రాఫిక్ డైవర్జన్ చేయాలి, కొంచెము పబ్లిక్ కంట్రోల్గా ఉండాలి, కొంచెం సీసీ కెమెరాలు మంచిగా వేసి ఉండాలి, అన్నీ అబ్జర్వేషన్ బాగుండాలి.
ఈ ట్రాఫిక్ని అవాయిడ్ చేస్తే బాగుంటుంది.
కొంచెం కేసెస్ కాకుండా, అంటే ఇప్పుడు లేడీస్ జెంట్స్ అలాగ ఉండాలి ఎప్పుడైనా. అట్లా రెండు కలిసి వచ్చే వరకు అక్కడ కేసు అయిపోతాయి కొన్ని. ఇప్పుడు రీసెంట్లీ ఒక కేసు అయింది బోనాల పండుగ అప్పుడు లేడీస్ ఉంటే జెంట్స్ మిక్స్ అయిపోయినారు, దానివల్ల కొంచెం కేసు అయిపోయింది. అట్లా కాకుండా చూసుకుంటే బాగుంటుంది.
ఇంకా క్యూ లైన్లు ఇంకా ఎక్కువ ఏర్పాట్లు చేస్తే బాగుంటుందా?
అంటే ఇక్కడ ఇటు నుంచి ఒక సైడ్ ఇన్ ఇంకో సైడ్ అవుట్ అట్లా చేయాలి. ఇటు నుంచి దర్శనం చేయించుకొని అటు నుంచి వెళ్ళిపోవాలి, అట్లా ఉండాలి. ఈ ఎగ్జిట్ ఇంకా లోపలికి వచ్చే దర్శనం చేసుకుని అవన్నీ రెండు ఒకటేసారి కలిపేస్తే గలిబిలి అయిపోతుంది మొత్తం, బాగుండదు కొంచెం, అట్లా ఉండాలి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఏర్పాట్లు అంటే ఇప్పుడు ఏం చెప్పలేము, రేపు అయితే తెలుస్తుంది. రేపు కూడా వద్దాం అనుకుంటున్నా, ఏర్పాట్లు చూడనీకే రేపు వస్తా. ఇంకా
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తా, ఎంజాయ్ అనిపిస్తుంది.
ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి తమ్ముడు?
సార్ పర్లేదు అన్న, బాగానే ఉంది.
వినాయకుడు ఎలా ఉన్నాడు?
వినాయకుడు కూడా బాగున్నాడు. ఈసారి కళాకృతులు వచ్చారు కదా.
ఎక్కడి నుంచి వచ్చినావు?
నేను ఇక్కడనే లోకల్.
ప్రతి సంవత్సరం వస్తావా?
ఎవ్రీ ఇయర్ వస్తాను.
ఇక్కడ ఖైరతాబాద్లోనే ఉంటాను. మా మన్మరాలు కూడా V6లో పనిచేస్తుంది. ఇట్లనే వార్తలు చదువుతుంటుంది. ఇక్కడ చాలా బాగా ఉన్నది. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా బాగా చాలా చాలా బాగా అవుతున్నది. చాలా పబ్లిక్ కూడా చాలా దూరం దూరంకి వస్తారు. వాళ్ళందరూ చూస్తారు, చేస్తారు, అంటారు. అంతా బాగానే ఉంది. ఈ సంవత్సరం చాలా బాగుంది.
ప్రతి సంవత్సరం వస్తారా?
లేదండి, ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి, పిల్లల్ని తీసుకొని వచ్చాం.
వినాయకుడు ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నాడు.
మేము మెహదీపట్నంకి వెళ్ళి వస్తామండి.
ప్రతి సంవత్సరం వస్తారా?
మేము ప్రతి సంవత్సరం వస్తాను. ఈసారి ఇంకా 69 ఫీట్ల గణేష్ చాలా బాగుంది. అందరికీ ఎవరికి ఇబ్బంది కలగకుండా వారు కూడా ఏర్పాట్లు చాలా బాగా చేస్తున్నారు.
ఇంకేమేమి ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది?
ఏం లేదు, ఫ్రీ లేడీస్కి జెంట్స్కి కొంచెము అలాగా క్యూ లైన్స్ జర ఫ్రీగా అందరికీ మంచిగా దర్శనం అయ్యేటట్టు వాళ్ళు చేస్తే చాలా బాగుంటుంది. అయినా వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు బాగానే చేస్తున్నారు.
మస్తున్నాడు, మంచిగుండు.
మంచిగుందా? ప్రతి సంవత్సరం వస్తావా చూడడానికి?
First time.
Sir, వినాయకుడు ఎలా ఉన్నాడు?
వినాయకుడు చాలా బాగున్నాడండి. మేము ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. నేను ఆంధ్ర నుంచి వచ్చాను. నేను ఆంధ్ర నుంచి అంటే ఎల్బీ నగర్ మా అబ్బాయి అన్నాడు, అక్కడికి వచ్చి ఇలాగ వచ్చాను చూడటానికి.
వినాయకుడిని చూడడానికి ఆంధ్ర నుంచి వచ్చారా?
కానీ చాలా బాగుంది.
ఇప్పుడు భక్తులకు ఇబ్బంది కాకుండా ఇంకేమేమి ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది?
భక్తులకి ఇబ్బందులు కాకుండా అన్నీ చేస్తామంటున్నారు. ఇందాక ఆయన మేనేజ్మెంట్ ఎవరు మాట్లాడారు టీవీ తోటి, అన్ని ఏర్పాట్లు చేస్తాను, వాలంటీర్లు అయిపెట్టి చేస్తామని చెప్పారు.